నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. AP అసెంబ్లీ సమావేశాలు సోమవారం ప్రారంభమయ్యాయి. ఇవాళ గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ప్రసంగించారు. ఈ నెల ఎనిమిది వరకు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి గురించి గవర్నర్ ప్రసంగించారు. విజయవాడలో బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించామని, సాంఘిక న్యాయం, సమానత్వం కోసం మా ప్రభుత్వం పనిచేస్తుందని గవర్నర్ తెలిపారు. ప్రభుత్వం ఇప్పటివరకు నాలుగు బడ్జెట్లు ప్రవేశపెట్టిందని, ఇచ్చిన హామీలను ప్రభుత్వం అమలు చేసిందన్నారు. రైతులు, యువత, నేత కార్మికులు, వృద్ధులు, మహిళలు ఆర్థికంగా లబ్ధి పొందారని గవర్నర్ ప్రసంగించారు. ఏపీలో మానవ అభివృద్ధి సూచిక ప్రమాణాలను పెంచేందుకు నవరత్నాలు ప్రారంభించామన్నారు. పేద పిల్లలకు గ్లోబల్ ఎడ్యుకేషన్ అందిస్తున్నామని అసెంబ్లీ గవర్నర్ తెలిపారు. స్కూళ్లలో మౌలిక సదుపాయాలు కల్పించామని, నాడు నేడు పథకంలో భాగంగా స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ అందిస్తున్నామన్నారు. జగనన్న గోరుముద్ద పథకం ద్వారా పదహారు రకాల వంటకాలను మధ్యాహ్న భోజనంలో పిల్లలకు అందిస్తున్నామన్నారు.
It is indeed an honor and privilege for me to address the joint session of the present Legislative Assembly on this momentous occasion of the current budget session twenty twenty-four twenty-five. On being elected with an unprecedented mandate, my government has so far presented four budgets and implemented a slew of welfare and development programs for the benefit of hitherto neglected sections, and it would not be an exaggeration if I say my government has put its heart and soul in fulfilling its promises. At the outset, I place on record my deep sense of appreciation to the commitment of Honorable Chief Minister and the state administration in installing the two hundred six feet statue of Doctor Baba Saheb Bhimrao Ramji Ambedkar. The magnificent statue, built in a sprawling campus of eighteen point eight one acres in Doctor B R Ambedkar Swaraj Maidan in the heart of Vijayawada city at the cost of four hundred four point three five crores, will remain in the history as a place to visit and to cherish its elegance for generations to come in the state of Andhra Pradesh.
It stands as a testimony to my government's commitment to social justice, equality, and empowerment. I am pleased to inform this August House that under the astute leadership of Honorable Chief Minister Shri Y S Jagan Mohan Reddy Garu, this pro-poor government has touched every section of the society, especially the underprivileged, vulnerable, and those in need of support. Be it the farmer, the unemployed youth, the auto driver, the weaver, senior
Andhra Pradesh assembly సమావేశాలు నాలుగు రోజుల పాటు జరగనున్నాయి. తొలి రోజు అసెంబ్లీ ముగిసిన అనంతరం స్పీకర్ తమ్మినేని సీతారాం నేతృత్వంలో బీఏసీ సమావేశం జరగ్గా ఈ నెల ఎనిమిది వరకు సభను నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. బుధవారం అసెంబ్లీలో ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ను రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. బుధవారం ఉదయం పదకొండు గంటలకు ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ను శాసనసభలో ప్రవేశపెడతారు. శాసన మండలిలో గతేడాది మాదిరిగానే ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అసెంబ్లీ బీఏసీ సమావేశాన్ని బహిష్కరించాలని టీడీఎల్పీలో నిర్ణయం తీసుకున్నారు. అంతకుముందు అసెంబ్లీ సమావేశాలు తొలి రోజు గవర్నర్ ప్రసంగించారు. సంక్షేమ పథకాల గురించి ప్రస్తావించారు. అయితే గవర్నర్ ప్రసంగంపై టీడీపీ సభ్యులు అభ్యంతరం తెలిపారు. గ్రామీణాభివృద్ధిలో రంగంలో నాబార్డు కృషి అభినందనీయమని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్, ఆహార శుద్ధి మరియు సహకార శాఖ మాత్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి కొనియాడారు. సోమవారం నాబార్డు ఆధ్వర్యంలో వెలగపూడి రాష్ట్ర సచివాలయం నిర్వహించిన రాష్ట్ర పరపతి సెమినార్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి నాబార్డు మూడు పాయింట్ యాభై ఐదు లక్షల కోట్ల అంచనాతో రూపొందించిన స్టేట్ ఫోకస్ పేపర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదును ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఈ ఫోకస్ పేపర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రాష్ట్రంలో బ్యాంకారులు రూపొందించమని వార్షిక రుణ ప్రణాళికకు దిక్సూచిగా ఉండనుందని పేర్కొన్నారు. ఈ సెమినార్లో ఉద్యానవన శాఖ కమిషనర్ శ్రీధర్, వ్యవసాయ శాఖ కమిషనర్ శేఖర్ బాబు, రాష్ట్ర civil supplies corporation M D Veerapandian, Acharya N G Ranga వ్యవసాయ విశ్వవిద్యాలయ ఉపకులపతి శారదా జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు వైఎస్ఆర్సీపీ సిద్దమైందని మంత్రి అంబటి రాంబాబు అన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్నికల్లో గెలిచి అధికారంలో వస్తుందని, అప్పటి వరకు టీడీపీ జనసేన సీట్ల పంచాయతీ తేలదని ఎద్దేవా చేశారు. చంద్రబాబు పవన్ మధ్య నోట్లు తేల్చుకుంటే తప్ప సీట్లు తేలే పరిస్థితి లేదని దుయ్యబట్టారు. చంద్రబాబు అద్దె ఇంట్లో పవన్ కళ్యాణ్ చంద్రబాబు భేటీ అయ్యారని, వారు అలా భేటీ అవుతూనే ఉంటారని మండిపడ్డారు. ఈ క్రమంలో తాము ఇప్పటికే ఎన్నికలకు సిద్దమయ్యామని, యుద్ధం కూడా అయిపోయిందన్నారు. పవన్ కళ్యాణ్ ను నమ్మిన వారు కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్టేనని మంత్రి అంబటి వ్యంగ్యాస్త్రాలు సంధించారు.
అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి అద్దె ఇంట్లో, అద్దెలేనా సొంతిల్లా, లింగమనేని వారి ఇంట్లో సమావేశం అయ్యారు, భేటీ అయ్యారు. వాళ్ళు భేటీ అవుతూనే ఉంటారు, నా చిన్నప్పటి నుంచి భేటీ అవుతూనే ఉన్నారు. కానీ ఏది తేలదు, అవ్వదు. అసలు పవన్ కళ్యాణ్ అనే నాయకుడు ఎక్కడి నుంచి పోటీ చేస్తాడని తెలుసుకోగలిగారా? చంద్రబాబు నాయుడు గారు కుప్పంలోనే పోటీ చేస్తారా, మరోటి పోటీ చేస్తారా తేల్చుకోగలిగారా? అది తేలేది కాదు, మునిగేది కాదు. ఈ లోపల మేము సిద్ధమయ్యాం, యుద్ధం కూడా అయిపోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి అధికారంలోకి వస్తుంది. అప్పుడు దాకా వీళ్ళు సీట్లు తేల్చుకోలేరు. సీట్లు కన్నా ముందు వీళ్ళు నోట్లు తేల్చుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు నోట్లు తేల్చుకుంటే తప్ప సీట్లు తేలనటువంటి పరిస్థితి అనే విషయాన్ని దయచేసి గమనించండి. పవన్ కళ్యాణ్ నమ్ముకున్న వాళ్ళు కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టు అవుతుంది. ఆయనకి ముష్టి సీట్లు ఏవో ఇస్తారు, మూడో ముప్పయో ఇరవై ఐదో ఇస్తారు, వాటితో సర్దుకుంటారు. సీట్లు ఏమో ముష్టిస్తారు కానీ క్యాష్ మాత్రం బలంగా ఇస్తారు. దానికోసం ఆయన ఎదురు చూస్తున్నాడు. ఎవరైనా పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఆయనతో ప్రయాణం చేసేవారు ఏమవుతారనేది ఒక వారం పది రోజుల్లోనో లేకపోతే నెల రోజుల్లోనో తేలబోతుందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఓకే.
స్పందనలో ప్రజల నుండి అందిన ఫిర్యాదులు నిర్ణీత గడువులోపు హేతుబద్ధంగా పరిష్కరించాలని జిల్లా అధికారులను జిల్లా సంయుక్త కలెక్టర్ జి రాజకుమారి ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమంలో జిల్లా సంయుక్త collector G Rajakumari, special deputy కలెక్టర్లు కె స్వాతి, లక్ష్మీకుమారి, రవీంద్రరావు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల నుండి రెండు వందల ఇరవై అర్జీలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో P D D R D Hariharanath, housing project director Venugopal, సాంఘిక సంక్షేమ శాఖ డీడీడీ మధుసూదన్ రావు, జిల్లా వ్యవసాయ అధికారి ఎన్ వెంకటేశ్వర్లు, ఆర్డబ్ల్యూఎస్ఎస్ ఈ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా వాళ్ళకి నా ప్రాబ్లం ఒకటి కొద్దిగా చెప్పారండి, ప్రింట్ మీడియా వాళ్ళు.
దాన్ని ఎప్పుడు కలవమంటారు, ఎవరిని కలవమంటారు అని అడగండి. మాట్లాడండి. మీరు కేసు పెట్టారన్నారు కదా మా
మేము గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి లాల్పురం పంచాయతీ పరిధిలోనే లింగాయపాలెం శివార్లో ఈ కాలనీ ఉంటుంది. దాదాపు రెండు వేల మంది నిరుపేదలు చిన్న చిన్న షెడ్లు గుడిసెలు వేసుకొని జీవిస్తూ ఉన్నారు. ఆ సర్వే నెంబరు ఆరు వందల అరవై ఏడు ఏడు వందల ఏడు నాలుగు సర్వే నెంబర్లో నివసిస్తూ ఉన్నారు. అక్కడ కనీసం మౌలిక సౌకర్యాలు లేవు. అనేక సమస్యలతోటి అక్కడ సతమతం అవుతూ ఉంటే లాల్పురం పంచాయతీ కార్పొరేషన్లో కలవలే కలవకుండా ఒక వర్గం కోర్టులు వేసుకున్నారు. ఇంకొక వర్గం దాన్ని కలపడానికి వీలేదని చెప్పి కోర్టులో వేసుకోవటం వల్ల మేము నివసిస్తుంటే రెండు వేల మంది ప్రజలు ఇంతవరకు ఆ గ్రామంలో పంచాయతీలు లేదని పేరుతోటి ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయకుండా మేము నిరుపేదలందరం కలిసి కలెక్టర్ గారిని మొర ఆలకి మొరబెట్టుకుంటే ఏదో అరకొర సమస్యలతోటి ఉన్నాం. ప్రధానమైన నీటి సమస్య. ఆ నీటి సమస్య కోసం మేము ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళని కలిసినప్పుడు పైప్ లైన్ వేశారు. గ్రౌండ్ వాటర్, అక్కడ సాల్ట్ వాటర్, ఆ పైపులు పగిలిపోతూ ఉన్నాయి, బోర్లు పగిలిపోతూ ఉన్నాయి. అందుకని మేము లింగాయపాలెం చెరువు దగ్గర మైక్రో ఫిల్టర్ అని ఒకటి ఏర్పాటు చేశారు. అది ఐదు లక్షల క్యూలెక్స్ వాటర్ ఉంటుంది. ఆ మైక్రో ఫిల్టర్ నుంచి రామరాజు నగర్కి కిలోమీటర్ కూడా ఉండదు. దానికి జాయిన్ చేసి వాటర్ సరఫరా చేయమంటే ఆ పంచాయతీ అసలు మా పరిధిలో లేదు, ఆ కాలనీ మా పరిధిలో లేదని ఇలా కుంటి సాగులు చెబుతూ రెండు వేల మంది ప్రజలు నివసిస్తుంటే ఇలా నీళ్లు అమ్ముకుని లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు గంగా గంగా సప్లై వాటర్ వాళ్ళు. వాళ్ళు మొత్తం కూడా ఇక్కడ అంతా వాళ్ళ ట్యాంకుల ద్వారా ఇలా ముప్పై రూపాయలు పెట్టి ఒక డ్రమ్ము కొనుక్కుంటా ఉన్నారు. రేపు ఎండాకాలం వస్తే అది నలభై రూపాయలు అయిపోయింది, యాభై రూపాయలు అయిపోయింది. అందుకని ఈ రకంగా నీటి దోపిడీ ఇక్కడ చూస్తూ ఉన్నారు. అందుకని మేము మైక్రో టౌన్ నుంచి అక్కడ నుంచి మేము సప్లై చేయమని మేము ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈరోజు కలెక్టర్ గారు కలిసాం. కలెక్టర్ గారు డిపో గారికి ఫార్వర్డ్ చేశారు. రేపు పరిశీలించి ఖచ్చితంగా అక్కడ నుంచి ఉన్నటువంటి ఎంత దూరం ఉందో చూసి దానికి ఎస్టిమేషన్ చేసి ఖచ్చితంగా వాటర్ సప్లై చేస్తామని హామీ ఇచ్చారు. దాన్ని తక్షణం అమలు చేయమని మేము వినతి పత్రం ఈరోజు రామరాజు.
గుంటూరు ఎస్పీ ఆఫీస్ సోమవారం స్పందన కార్యక్రమంలో బాధితుడు అద్దెపల్లి అయ్యప్ప న్యాయం కోసం జిల్లా ఎస్పీకి అర్జీలు పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అయ్యప్ప మీడియాతో మాట్లాడుతూ పదిహేను సంవత్సరాలుగా క్యాటరింగ్ వర్క్ చేస్తున్నాను. ఆ సమయంలో వైజాగ్ కి చెందిన ఎస్జీ ఈవెంట్ ఆర్గనైజర్ బుడ్డేన గోవింద్ వ్యక్తి పరిచయం కావడం జరిగింది. వైజాగ్ లో ఒక వివాహ వేడుకకు భోజనం కాంట్రాక్ట్ ఇప్పించడం జరిగింది. సుమారు ఎనిమిది వేల మందికి భోజనం చేయాలని చెప్పడం జరిగింది. కానీ ఆ రోజు పదిహేను వేల మంది భోజనం చేశామని, కానీ భోజనం కాంట్రాక్ట్ డబ్బులు మాకు ఇవ్వటం లేదు. ఎన్నిసార్లు అడిగినా ఏం సమాధానం చెప్పలేదు. ఫోన్ కూడా ఎత్తటం లేదు. అందువలన జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయుటకు వచ్చామని జిల్లా ఎస్పీ న్యాయం చేయాలని వారు కోరారు.
ఫోన్ నెంబర్ చెప్పండి అయ్యప్ప.
ఏంటో చెప్పండి.
అయ్యప్ప క్యాటరింగ్ మన అనకాపల్లిలో ప్రోగ్రాం మాట్లాడితే వాళ్ళు తెనాలి వచ్చి మాట్లాడుకున్నారు. డబ్బులు ఏడు వేల మంది అయితే ఎనిమిది పదిహేను వేల మంది అయ్యారు.
పదిహేను వేల మంది.
డబ్బులు ఇవ్వమంటే ఇవ్వట్లేదు. ఇక్కడికి వచ్చి గొడవ తెనాలి చెంచుపేట వచ్చి ఆర్ట్ దగ్గరికి వచ్చి మేము ఏం చేస్తాం అని గొడవ చేశారు. అందుకని కంప్లైంట్ చేయడానికి వచ్చాం.
నమస్కారం అండి, నా పేరు అయ్యప్ప, తెనాలి మాది క్యాటరింగు. మేము క్యాటరింగ్ చేసుకుంటూ ఉంటాం. గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లోనే ఉన్నాము. మా నాన్నగారు ఉన్నప్పటి నుంచి కంటిన్యూగా ఉంది. మేము వైజాగ్లో ఒక ప్రోగ్రాం చేసాక అక్కడ భోజనం నచ్చి అక్కడ ఎస్జీ ఈవెంట్స్ అని చెప్పేసి గోవింద్ అనే వ్యక్తి మన ఫుడ్ తిని బాగుంది అని చెప్పేసి మా నీకు ఇక నుంచి మనం కంటిన్యూగా చేసుకుందాము, ఏదైనా ఫంక్షన్ పెద్ద ఫంక్షన్ ఏమైనా వస్తే కనుక నీకు చెబుతాను, నువ్వు చేసుకుందు అని చెప్పేసి నాకు మాట ఇచ్చి, తర్వాత అక్కడ అనకాపల్లిలో ఒక ప్రోగ్రాం ఉందని చెప్పేసి మన దగ్గరికి మన ఆఫీస్ నందు తెనాలి మా ఆఫీస్ నందుకు వచ్చి మాట్లాడుకొని ఎనిమిది వేల మందికి మూడు వందల రూపాయల కాడికి ఇస్తారా ఇస్తారు మూడు వందల రూపాయల కాడికి ఇరవై నాలుగు లక్షలు మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్న తర్వాత అక్కడ అనకాపల్లి ఫంక్షన్ చేసాము. ఫంక్షన్ చేసిన తర్వాత ఎనిమిది వేల మందిది దాదాపు పదిహేను వేల మంది దాకా అయ్యారు. పదిహేను వేల మంది అయినా సరే మనం ఫుడ్ చేసి పెట్టాము, ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది పెట్టకుండా. దా అది కాకుండా ముందు నాలుగు రోజులు కూడా వాళ్ళ ఇంటికాడ చిన్న చిన్న ఫంక్షన్ కూడా చేసాము. చేసిన తర్వాత దాని తాలూకా మనకు పన్నెండు లక్షల రూపాయలు ఇచ్చారు. ఈ జనాభా పెరిగిన దానికి ఈ బ్యాలెన్స్ అమౌంట్ దాదాపు మనకి ముప్పై మూడు లక్షల దాకా రావాలి. ముప్పై మూడు లక్షల దాకా రావాలి అయితే కనుక చేస్తాను చేస్తాను అని చెప్పేసి ఇదిగో అయిపోయినాక ఇస్తాను, ఇదిగో ఈ నెలలో ఇస్తాను, ఈ నెలలో ఇస్తాను అని చెప్పేసి దాదాపు నన్ను పది నెలల నుంచి ఇబ్బంది పెడుతున్నాడు. అక్టోబర్ పదో తారీఖు దాకా ఫోన్ లిఫ్ట్ చేశాడు. అక్టోబర్ పది నుంచి ఇంకా ఫోన్లు కూడా ఎత్తడం మానేశాడు. ఎత్తడం మానేసేసేసి మొన్న ఆఫీస్ కాడికి వచ్చేసి నీ చేతనైంది చేసుకోపో, నేను ఇవ్వను అది ఇది అని చెప్పేసి నేను అది చేస్తాను ఇది చేస్తానని బెదిరిస్తున్నాడు. అది సార్, దాన్ని కొంచెం దాన్ని కొంచెం మీరే దయ ఉంచి మాకు ఆ అమౌంట్ రావాల్సిందిగా కోర ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తున్నాను సార్.
అది ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాం. ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాము.
ఎస్పీ సార్ గారు మీరు మాకు దయచేసి మాకు న్యాయం చేసి పెట్టవలసిందిగా కోరుతున్నాము.
గుంటూరు ఎస్పీ ఆఫీసులో సోమవారం స్పందన కార్యక్రమానికి జిల్లా ఎస్పీని కలవటానికి వచ్చిన పలువురు బాధితులు బవిరిశెట్టి వెంకట రామారావు అనే వ్యక్తి మరియు అతని అనుచరుల వల్ల నాకు ప్రాణహాని ఉందని, నాకు ప్రాణరక్షణ కల్పించాలని ఎస్పీని సూర్యదేవర కోటేశ్వరరావు కోరారు. ఈ సందర్భంగా ఆయన ఎస్పీ స్పందన కార్యాలయం వద్ద మీడియాతో మాట్లాడుతూ బవిరిశెట్టి వెంకట రామారావు అనే వ్యక్తి మరియు అతని అనుచరులు గుంటూరు నగరంలోని ఆర్ అగ్రహారంలో గల నా స్థలమును అక్రమంగా ఆక్రమించుకొని నన్ను చంపడానికి బెదిరిస్తున్నారని తెలిపారు. నా స్థలాన్ని అన్యాయంగా ఆక్రమించుకోవడం మీకు సరైన పద్ధతి కాదని అడుగుగా, నీవు ఎవరివిరా నాకు చెప్పడానికి మరలా అడిగితే నిన్ను చంపేస్తామంటూ బెదిరిస్తున్నారని వాపోయారు.
అంటే నేను సూర్యదేవరపేటలో ఉంటాను, ఏటుకూరు పక్కన ఉంటుంది సూర్య ఎస్కేఆర్ ఎస్టేట్ మాదే. అయితే ఏంటంటే ఎర్రబత్తుల రెడ్డి దగ్గర మేము ఒక నూట నలభై ఆరు గజాలు కొన్నాం. కొన్న తర్వాత అది మొన్న నడిపి నాలుగు మూడు రోజుల నుంచి వాళ్ళు ఏదో అది పడేసి కట్ట మా దానిలో కబ్జా చేసి కట్టడానికి ప్రయత్నిస్తున్నారు అని అంటే పోయి అడిగితే నీవే నువ్వెవరు అన్నట్టుగా కేర్లెస్గా మాట్లాడారు.
ఎవరండి?
అక్కడ కూర్చున్న వాళ్ళు వాళ్ళ పేర్లు ఏమో మాకు తెలియదండి, అక్కడ ఉన్నోళ్ళు. అది మా మిగతా లాయర్.
అనే పర్సన్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఏటుకూరు రోడ్లో సిద్ధి వినాయక బార్ అండ్ రెస్టారెంట్ ఎదురు సర్వే నెంబరు యాభై ఏడు బై రెండు ఆరగ్రహారం సర్వే నెంబర్లో నూట నలభై ఆరు గజాలు పని కొనుగోలు చేశారండి. కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అప్పటి నుంచి కొనుగోలు చేసిన దగ్గర నుంచి ఆయనే పొజిషన్లో ఉన్నారు. దానిలో అంతకుముందే కొన్ని కన్స్ట్రక్షన్స్ అవి ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి, గోడలు కట్టుకొని ఉన్నారు. ఆయన పొజిషన్ ఇబ్బంది అవుతుందని చెప్పి కట్టుకున్నారు. కొంతకాలం నుంచి మొన్న లాస్ట్ మంత్ పదో తారీఖు ఆ టైంలో బవిరిశెట్టి వెంకటరామ అనే పర్సన్ ఆ స్థలంలోకి వచ్చేసి ఆ స్థలం నాది అని చెప్పేసి ఒక దొంగ బీఫారం ఒకటి పుట్టించుకొని వచ్చేసి ఎనభై ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మాకు బీఫారం ఇచ్చారని చెప్పేసి ఆయన బీఫారం చేసుకొని చూపించాడు. ఆ బీఫారం మీది కాదు కదండి, మీ పేరు మీద లేదు కదా, దాంట్లో కనీసం హద్దులు హద్దులు కూడా లేవు, మీరు ఎలా చెప్తారు మీది అని చెప్పేసి అంటే, కాదు నాకు ఆ బీఫారం ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నాకు అమ్మారు వాళ్ళు, అప్పుడు నుంచి నేను కొనుక్కున్నాను అని చెప్పేసి ఇప్పుడు ఆ వచ్చేసి అతను ఆక్రమించుకోవడానికి ప్రయత్నించగా అతను సూర్యదేవర కోటేశ్వర గారు మా దగ్గరకు వచ్చారు లీగల్ సహాయం కోసం. మా దగ్గరకు వస్తే మేము ఏం చేసామంటే అతని దగ్గర ఉన్న ఆధారాలు మొత్తం పెట్టి కోర్టు వారిని ఆశ్రయించారు. రెండో అదనపు జూనియర్ సివిల్ జడ్జి వారు O S number twenty seven of two thousand twenty four number తోటి, I A number two of two thousand twenty four number తోటి మాకు అనుకూలంగా ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చారు. దాంట్లోకి ఎవరు కూడా ఇబ్బంది పెట్టొద్దు, దాంట్లోకి ఎవరు పొజిషన్లోకి ఆక్రమించడానికి ఎవరు వెళ్ళొద్దు అని చెప్పేసి క్లియర్ కట్గా ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్ ఇచ్చింది తొమ్మిదో తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇచ్చారు, మొన్న పది రోజుల క్రితము. ఇచ్చిన తర్వాత కూడా నిన్న శనివారం రాత్రి జనసంచారం అంతా ఎవరు లేని టైం చూసుకొని డైరెక్ట్గా పొజిషన్లోకి వెళ్ళిపోయి అక్రమంగా మళ్ళీ కట్టడాలు కట్టడానికి ప్రయత్నించారు. సో అందువల్ల మేము నిన్న ఆదివారం కాబట్టి ఈరోజు సోమవారం వచ్చి ఎస్పీ గారిని కలిసి, ఆయన వయసు ఎనభై ఐదు సంవత్సరాలు, ఆయనతో వెళ్ళి గొడవ పడి ఆయన చేసే అంత ఓపిక ఆయనకు కూడా లేదు. ఆయన రిటైర్డ్ ఆడి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏడీ ఆయన. సో సుమారు దాదాపు గుంటూరులోనే వంద ఎకరాలకు సంబంధించి ఎస్టేట్ అతను. ఆయన అవన్నీ దానాలు ధర్మాలు చేసేసి ఇప్పుడు ఆయన ఆయన పెన్షన్ డబ్బులతో కొనుక్కున్న ప్రాపర్టీని ఆయన కాపాడుకోవడానికి గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గరకు వచ్చి ఇప్పుడు ఆయన కాళ్ళ వేళ పడుతున్నారు ఇక్కడ ఈరోజు. అందుకని చెప్పేసి సదరు బౌరిశెట్టి వెంకటరామారావు మీద, అతని అనుచరుల మీద, ఆ స్థలం మీద ఆక్రమించుకోవడానికి ఆక్రమించుకోకుండా అతని స్థలం కాపాడమని చెప్పేసి ఈరోజు సూర్యదేవర కోటేశ్వర గారు ఎస్పీ గారిని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది.
దాంట్లో ఏమైనా కట్టుబడి కట్టారండి? దాన్ని ఏమైనా?
స్పందనకు అందే ఫిర్యాదులు, అర్జీలను నిర్దేశిత గడువులోగా పరిష్కారం జరిగేలా విభాగాధిపతులు, నోడల్ అధికారులు చొరవ చూపాలని నగర కమిషనర్ కీర్తి చేకూరి తెలిపారు. సోమవారం నగరపాలక సంస్థ కౌన్సిల్ హాల్లో స్పందన నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ తొలుత గత వారం స్పందనలో అందిన అర్జీల పరిష్కారంపై సమీక్షించి స్పందన అర్జీలను విభాగాధిపతి నేరుగా పరిశీలించి పరిష్కరించాలని, సిబ్బంది నిర్లక్ష్యం ఉంటే చర్యలకు సిఫార్సు చేయాలని ఆదేశించారు. అనంతరం కమిషనర్ స్పందన కార్యక్రమం ద్వారా ప్రజల నుండి అర్జీలు తీసుకుని అధికారులతో మాట్లాడుతూ నగరంలోని రెండు వందల ఆరు వార్డు సచివాలయాల వారీగా ప్రజలు తమకు స్థానికంగా ఎదురయ్యే సమస్యల పరిష్కారం జరిగేలా కార్యదర్శులు విధులు నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner K Lakshmi Sivajyothi, deputy commissioner T Venkatakrishnaiah, S E Sundararamareddy, city planner Pradeep Kumar, C M H O doctor D Asha, M H O Madhusudan తదితరులు పాల్గొన్నారు. గుంటూరు జిల్లా పొన్నూరు మండలంలోని ఇటికంపాడు రోడ్డు పద్నాలుగవ డివిజన్లో గల ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు సెంట్ల స్థలంలో ఉన్న తమ ఇంటిని ఫజల్ అనే వ్యక్తి దౌర్జన్యంగా ఆక్రమించుకుని దాడులకు పాల్పడుతున్నాడని షేక్ బాజీ షహీద్ సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని శంకరన్ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన స్పందనలో ఫిర్యాదు చేశారు. పొన్నూరు టౌన్ పోలీస్ స్టేషన్లో ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకున్న దాఖలాలు లేవు అన్నారు. తమ ఆస్తిని ఆక్రమించుకుని ఫజల్ అనే వ్యక్తిపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయవలసిందిగా కోరారు.
ఎం బాలాజీ.
మాది పొన్నూరు టౌను ఇటుకంపాడు రోడ్డు పద్నాలుగో డివిజన్ అండి. పద్నాలుగో డివిజన్లో మా నాన్నగారి ద్వారా నాకు వచ్చిన ఆస్తి ఉంది. ఒక డాబా, ఒక పూరిల్లు, పెంకుటిల్లు ఉంది.
నెంబర్ నూట పది.
కొంతమంది పూరింటిని పెంకుటిని పెంకుటింటిని పగలగొట్టి దాంట్లో ఉన్న ఇత్తడి సామాన్లు అవన్నీ మొత్తం తీసుకుని వెళ్ళి దొంగలించి అక్రమ ప్రవేశం చేసి నివాసం ఉంటున్నారు.
నెంబర్ నూట పది. నెంబర్ నూట నాలుగు.
అదేమని నేను అడగడానికి వెళ్తే నా మీద దాడి చేస్తున్నారు.
ఏమండి,
వాళ్ళపైన చర్య తీసుకోండి అని నేను కలెక్టర్ ఆఫీస్కి, ఎస్పీ గారి ఆఫీస్కి తిరిగి ఫిర్యాదులు ఇవ్వటం జరిగింది.
గుర్తు వచ్చినప్పుడల్లా చేస్తారా? ఏమండి, మీకు గుర్తు వచ్చినప్పుడల్లా చేస్తారా? మేము రండి అంటే రారు.
ఎస్పీ గారు పొన్నూరు టౌన్ పోలీస్ స్టేషన్కి ఫార్వర్డ్ చేయడం జరిగింది.
రండి, ఆఫీస్కి వచ్చాక ముగ్గురికి రాసి ఇచ్చేస్తానని చెప్పాక
పొన్నూరు టౌన్ పోలీస్ స్టేషన్కి అనారోగ్య కారణంగా ఉండి కూడా bypass surgery, hernia surgery, sugar వల్ల కాలు డ్యామేజ్ అయితే కుంటుకుంటూ కూడాను టౌన్ పోలీస్ స్టేషన్కి పదిసార్లు తిరగటం జరిగింది.
ఏమి ఇల్లు లేదు, ఇల్లు లేదు. రండి, మీరు వచ్చి కనపడితే వాళ్ళని ఐదుగురిని కోరుకోండి, రండి
వాళ్ళు తిప్పటమే తప్ప ఏ న్యాయం నాకు జరగలేదు.
రండి. వచ్చారా ఇది?
అక్రమ ప్రవేశం చేశారు, దొంగతనం చేశారు, మోసం చేశారు, ఎగబడుతున్నారు. నేను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని వచ్చాను. న్యాయం చేయాల్సిన సమయానికి న్యాయం చేయకపోతే అన్యాయం చేసినట్టే. నేను చెప్పలా ఈ మాట. రాజ్యాంగం రాసిన బిఆర్ అంబేద్కర్ గారే చెప్పారు. కొంతమంది అంటే సివిల్ మ్యాటర్ అంటారు, కొంతమంది సివిల్ కేసు అంటారు, దాంట్లో మాకు సంబంధం లేదు అంటారు. వెళ్ళిన వాళ్ళకి ఎటువంటి కోర్టు ఆర్డర్ లేదు. ఎటువంటి కోర్టు ఆర్డర్ లేకుండా వాళ్ళు లోపలికి వెళ్ళేసి నివాసం ఉంటుంటే ఉన్నతాధికారులకి, రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా మనవి చేస్తున్నాను, భూ కబ్జాల పైన సిట్ ఏర్పాటు చేయండి, ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయండి. ఒంగోలులో ఏర్పాటు చేశారు. భూ కబ్జా కోర్లంతా పారిపోయారు. అక్కడ ఉన్నది ప్రజలే, గుంటూరు జిల్లాలో ఉన్నది కూడా అదే ప్రజలు.
భూ కబ్జా కేసులు జిల్లాకి పదివేల దాకా ఉన్నాయి. నేనంటే కుంటుకుంటూ వచ్చాను కలెక్టర్ ఆఫీస్ దాకా, ఎస్పీ ఆఫీస్ దాకా. వాళ్ళ బాధ.
చల్లపల్లి విజయ్ కుటుంబానికి న్యాయం చేయాలంటూ మృతుడి బంధువులు చేబ్రోలు పోలీస్ స్టేషన్ ఎదురుగా జీబీసీ ప్రధాన రహదారిపై మృతదేహంతో సోమవారం రాస్తారోకో చేశారు. వివరంలోకి వెళితే ఆదివారం పోలీస్ స్టేషన్ సమీపంలో జరిగిన యాక్సిడెంట్ లో చల్లపల్లి విజయ్ మరణించాడు. ఈ కేసులో న్యాయం జరగలేదంటూ మృతుడు కుటుంబీకులు, బంధువులు జీబీసీ రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. పోలీసులు ఎంత నచ్చజెప్పినా ఓ దశలో ఆందోళనకారులు వినలేదు. దీంతో రహదారిపై రెండు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించిపోయింది.
నేను ఈ మధ్యలో నేను దూరం అంటే ఏంది ఎస్ఐ ఏంది ఎస్ఐ ఏంది ఎస్ఐ అంటే ఏంది? ఒక మనిషి చచ్చిపోవడం ఒక నిమిషం, ఒక నిమిషం. ఎంతమంది ఉన్నారు చూడండి సార్. నాది బాధ్యత అంటున్నా, ఇంకేం చెప్తారు? నాది బాధ్యత, నేను ఎఫ్ఐఆర్ కట్టిస్తా, నేను ఎఫ్ఐఆర్ కట్టిస్తా. నాకు పది నిమిషాలు అయింది నాకు తెలుసు.
ఎందుకుంటారు?